గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట యాభై ఐదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, పెట్టియ లోపలి గారడి చెట్టుపైగానవచ్చి చెట్టున జూడల్ గట్టుపై దోచు అది కనుకట్టును అది కనుకట్టు సుమిదీని వలెనే గనిపించు ఎరుక అంతలో ఎచట గనిపించదెరుక. దిట్టమౌబోధ చేపట్టి ఎరుకను తిరిగి పుట్టాకుండగా దాన్ని పుట్టి ముంచుములేందే కనిపించు ఎరుక అంతలో ఎచట కనిపించదెరుక అని అంటున్నాడు ఈ కందార్థములో. పెట్టియ లోపల గారడి చెట్టు పైనుగానవచ్చి చెట్టున జూడన్ గట్టుపై దోచును అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ యొక్క సౌష్టిక విద్యలలో ఈ ఇంద్రజాల మహేంద్రజాలములు అనేటువంటి గారడి విద్యలు, అంటే గారడివాడు ఈ విద్యలోని చేస్తుంటాడు కదా. అయితే చేస్తూ విద్యలు చేస్తున్నప్పుడు వీటిని ఏమంటారు అంటే కనుకట్టు విద్యలు అని అంటారు. అంటే కనుకట్టు అంటే మనం చూసేటువంటి ఏ కండ్లైతే ఉన్నావో ఆ కండ్లకు వాడు ఈ యొక్క అతని యొక్క విద్య గారడి ద్వారా, గారడి విద్య ద్వారా ఆ కనకట్టును చూపెడతాడు. అంటే వాడు చూపెట్టేదంతా మన కంటికి అది నిజమని కనబడుతుంది, కానీ వానికి అది ఉత్తదే. కాబట్టి మనకు అది చూచేటువంటి వారికి అది నిజమే కనబడుతుంది. అంటే ఈ యొక్క ఇంద్రజాల విద్యలు, మహేంద్రజాల విద్యలు అంటే ఇంద్రజాల విద్యలు అనేటువంటి వాళ్ళు మనకు అప్పట్లో గ్రామాలలో పడికి వచ్చి చేసేవారు కదా. అంటే ఈ యొక్క గారడీ విద్యలు అనేటువంటిది, ఈ సాధనాసురులు అనేటువంటి విద్య అంతా కూడా అది ఇంద్రజాల విద్యలు అనేటువంటివి మనకు చూపెట్టేటువంటి వాళ్ళు. అంటే అప్పుడు ఆ యొక్క మరి ఆ మనిషిని పండబెట్టి ఒక దాని మీద అతని మీద ఒక బట్ట కప్పి మరి అతడు అక్కడ పిలిస్తే మళ్ళీ ఆ బట్టలు ఆ బట్టలో లేకుండా మళ్ళీ ఆ పెట్టెలో ఆ పెట్టెలో పెట్టితే ఆ పెట్టె నుండి మళ్ళీ వాడు పిలిస్తే మందిలో నుంచి వచ్చేటువంటి వాడు. మరి ఆ విధముగా ఎన్నో చిత్ర విచిత్రాలు చూపేటటువంటి వారు కదా. మరి వాడు ఒక మరి ఒక ఈ మన జొన్న బెండ్లతో చేసినటువంటి మొక్కజొన్న కంకుల బెండ్లతో చేసినటువంటి ఊదు బుల్లలతో అది బెండ్లతో చేసినటువంటి ఒక పల్లకిని తయారు చేసి ఆ పల్లకిలో వాడు అక్కడ ఊరేగింపు ఊరేగించేటువంటి వారిని అతన్ని ఒక ఆ బెండ్ల పల్లకిని తయారు చేసి ఆ బెండ్ల పల్లకిలో కూర్చొని వారిని మోసుకపోయి తిప్పేటువంటి వారు. మరి అతన్ని అక్కడ పెట్టినట్లయితే మరి ఎన్నో చిత్ర విచిత్రములైనటువంటి ఒక దేవతామూర్తులైనటువంటి విగ్రహాలు పూజలు చేసినట్టు అక్కడ ఎన్నో ఆ వైవిధ్యాలు అనేటువంటి వాటితోని మనకు చిత్ర విచిత్రాలు కనపడేవి. మరి ఒక మనిషిని తీసుకుపోయి వాని మీద బండలు పలగొట్టి మరి అక్కడ వాడిని తీసుకుపోయి అక్కడ ఒక గుంతలో పెట్టి అతని ఒక బండ కప్పి మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ బండలో నుంచి మళ్ళీ వచ్చేటువంటి వారు. కాబట్టి ఈ విధముగా ఈ గారడి విద్యలు అనేటువంటివి మరి ఇప్పుడు మనకు ఎన్నో ఈ యొక్క సినిమాల ఇప్పుడు మనకు టీవీలలో ఎన్నో చిత్ర విచిత్రమైనటువంటి ఒక మహేంద్రజాల విద్యలు చూపెడుతున్నారు కదా. అంటే ఆ విద్యలు అనేటువంటివి అవి కనకట్టుతో మనం చూసి అదంతా వాళ్ళు చూపెట్టేదంతా కూడా నిజమని కనపడుతుంది. అంటే వాడు చేతిలో ఉన్నటువంటి ఒక దస్తిని, రెండు దస్తులని, ఒక దాన్ని ఒక ఒక దస్తిని ఒక చీరని తీసి ఇట్లా అనుడుతోనే ఒక మనిషి పుడతాడు, అక్కడనే ఒక స్త్రీ వస్తుంది. మరి ఇంకొక దస్తిలో నుంచి ఇట్లా అనగానే మరి వాడు పురుషుడు వస్తాడు. మరి వీళ్ళు వాళ్ళిద్దరు కూడా అక్కడ మరి వివాహం చేసుకున్నట్టు కొట్టుకున్నట్టు ఇవన్నీ కూడా మనకు చూపెడతారు కదా. మళ్ళీ వాళ్ళు ఒక ముఖాలు ఏవైతే ఉన్నావో అవి ఒక పులి వేషములాగా కనబడ్డట్లు, సింహం వేషములాగా కనబడ్డట్లు, మరి ఒక గంభీరమైనటువంటి ఒక రూపముగా రాక్షస రూపముగా కనబడ్డట్లు, ఇవన్నీ చిత్ర విచిత్రములైనటువంటి ఒక గారడి విచిత్రములనేటువంటివి మనకు టీవీలో కూడా ఎన్నో చిత్ర విచిత్రాలైనటువంటి మహేంద్రజాల విద్యలను కూడా మనకు చూపెడుతున్నారు. కాబట్టి అలాంటి ఈ చిత్ర విచిత్రములైనటువంటి ఈ గారడి విద్యలు ఏవైతే ఉన్నాయో ఆ గారడి విద్యల ద్వారా మనకు ఎన్నో విధములుగా చూపెట్టినారు కదా. మరి ఆ విధముగా పెట్టె లోపలి గారడి, ఆ పెట్టెలో ఉంచినటువంటి పిల్లవాడిని మరి పిలిచినట్లయితే మళ్ళీ వాడు మందిలోంచి వస్తాడు. మరి అదే పిల్లవాడిని చెట్టు పైన కానవస్తాడు. అంటే అదిగో చూడండి చెట్టుపై ఉన్నాడు అనగానే ఆ చెట్టుపై మళ్ళీ వాడు కనపడతాడు. ఆ చెట్టుపై ఎప్పుడైతే కనబడ్డాడో మనం ఆ చెట్టు దిక్కు చూసినప్పుడు ఆ చెట్టు మీద కనబడతాడు. మరి అక్కడ చెట్టు మీద నుంచి మళ్ళీ ఒక గట్టు ఉన్నది పక్కపొంటి, ఆ గట్టు మీద అక్కడ మనకు గట్టు ఉన్నట్టు కనబడుతుంది. ఆ గట్టు మీద పిల్లవాడు నిల్చోబెడతాడు. ఆ గట్టుపై ఉన్నట్టు మళ్ళీ కేకలు వేసుకుంటా వస్తుంటాడు. మరి ఇలాంటిగా ఈ విద్యలు అనేటువంటివి, గారడి విద్యలు అనేటువంటివి మనకు చూపెడుతుంటున్నారు, చూపెడతారు కదా. అవి చూచి మనము నిజమని అనుకుంటున్నాము కదా. మరి ఆ విధముగానే ఇక్కడ మరి గట్ చెట్టుపైన గానవచ్చి చెట్టున చూడను గట్టుపై దోచు అది కనకట్టు సుమీ. అది ఆ కనకట్టు అనేటువంటిది మన కళ్ళకు వాడు కనకట్టు చేసి చూపెడతాడు కాబట్టి అది మన నిజమని మనము చూస్తూ ఉంటాము కదా. మరి ఈ చిత్ర విచిత్రముల వలనే దీని వలనే కనిపించు ఎరుక, ఈ విధముగానే ఈ ఎరుక కూడా వస్తుంది అంటున్నాడు ఇక్కడ. అంటే మనకి ఇక్కడ ఈ పెట్టె అంటే ఏమిటి, చెట్టు అంటే ఏమిటి, గట్టు అంటే ఏమిటి అనేటువంటివి మనకు ఇక్కడ మూడుటిని మనకు ఈ యొక్క చిత్ర విచిత్రములుగా చూపెట్టినాడు కదా ఇక్కడ. అంటే ఇక్కడ పెట్టె అంటే ఇక్కడ పెట్టె అనేటువంటిది తల్లి గర్భము. అంటే తల్లి గర్భములో మనం మన యొక్క ఈ శరీరము సృష్టి జరిగింది కదా. అమరినప్పుడు ఆ తల్లి గర్భం అనేటువంటిది, ఆ తల్లి గర్భములో ఉన్నటువంటిది సృష్టి వ్యవహారం జరుగుతుంది కాబట్టి అది పెట్టె అనేటువంటిది తల్లి గర్భము. మరి చెట్టు అంటే ఏమిటి అంటే చెట్టు అంటే జగత్తు. అంటే ఈ జగత్తు అంటే మరి ఇక్కడ సృష్టి జరిగింది కదా, ఈ సృష్టి జరిగినాక మళ్ళీ స్థితి జరుగుతుంది కదా, ఈ స్థితి అంటే జగత్ వ్యాపారం అంతా జరుగుతుంది కదా. ఈ చెట్టు అంటే జగత్తు. మరి చెట్టు అనేటువంటి జగత్తు అనేటువంటి వ్యాపారం జరుగుతుంది కదా ఇక్కడ, ఇది స్థితి. మరి కాబట్టి గట్టు అంటే అది సృష్టి, ఇది స్థితి. గట్టు అంటే లయము లేక మరణము. కాబట్టి ఈ మరణకాలం అనేటువంటిది గట్టుపై కనబంచి కానవచ్చి లేకపోతుంది కదా ఇది. మరి ఆ విధముగా ఈ మరణావస్థ అందు ఇది కనబడుతుందా అంటే కనబడదు. అది మొదలు ఎక్కడ కనబడింది అంటే తల్లి గర్భములో ఇది సృష్టి అయి కనబడి బయటికి వచ్చింది. తర్వాత జగత్ వ్యాపారం అంతా చేసింది కదా, జగత్ వ్యాపారం అంతా చేసింది కాబట్టి చెట్టు అనేటువంటి జగత్ అనేటువంటి వ్యాపారం చేసినాడు. కాబట్టి మరి వ్యాపారం చేసి మళ్ళీ ఉన్నాడా అంటే మళ్ళా గట్టుపై కనబడి లేకపోతున్నాడు. కాబట్టి మరణావస్థ యందు మరి తాను లేకపోతున్నాడు అని అన్నప్పుడు ఈ యొక్క సృష్టి స్థితి లయము అనేటువంటిది, సృష్టి అంటే పెట్టే, చెట్టు అంటే జగత్తు, స్థితి తర్వాత గట్టు అంటే ఇది మరణము లయము. కాబట్టి సృష్టి స్థితి లయములు అనేటువంటి ఈ త్రివిధ లక్షణాలు మరి ఈ మానవ ఉపాధికి శరీరానికి ఉన్నాయి కదా. మరి ఆ విధంగానే ప్రతి ఒక్క ప్రాణికి కూడా ఈ యొక్క సృష్టి స్థితి లయములు అనేటువంటివి లక్షణములు ప్రతి ప్రాణికి ఉన్నవి కదా. మరి ఆ విధంగా అవి సృష్టింపబడుతున్నవి, మరి స్థితి పరిణామం చెందుతున్నాయి, జగత్ వ్యాపారం చేస్తున్నాయి, అన్ని వ్యవహార వ్యవహారాలు చేస్తున్నాము, మళ్ళీ మనము కనబడకుండా పోతున్నాము కదా. మరి ఆ విధంగా ఇక్కడ సృష్టి స్థితి లయం అనేటువంటివి మరి ప్రతి ఒక్క ప్రాణికి ఇవి జరుగుతున్నవి. ఎట్లా అంటే ఈ యొక్క పెట్టెపై పెట్టెలో ఉన్నటువంటి పిల్లవాడు కనబడి మళ్ళీ ఈ జగత్ అనేటువంటి చెట్టుపై కనబడి కానవచ్చి మరి గట్టుపై కానవచ్చి కానరాకుండా పోయినట్లు ఈ యొక్క సృష్టి స్థితి లయములు అనేటువంటివి మనకు వచ్చిపోతున్నవి. కాబట్టి కనుకట్టు సుమి దీని వలనే కనిపించు ఎరుక, అంతలో ఎచ్చట కనిపించదెరుక. మరి తర్వాత కనిపిస్తుందా ఇది అంటే ఇది మొదలున్నదా అంటే లేదు. కాబట్టి సృష్టి ఎక్కడైంది ఇది అంటే తల్లి గర్భము యందు సృష్టి అయింది, ఆవిర్భవమై మరి బయటికి వచ్చి జగత్ వ్యాపారం చేసింది కదా. మరి జగత్ వ్యాపారం చేసి అట్లనే ఉంటుందా అంటే మళ్ళా గట్టుపై అనేటువంటి మరణము చెందుతుంది కదా, కనవచ్చి లేకపోతుంది కదా. మరి ఆ విధముగానే ఈ ఎరుక కూడా మరి అంతలో ఎచ్చట కనిపించదెరుక. దిట్టామవు బోధాచే పట్టి ఎరుకను తిరిగి పుట్టకుండగా దాన్ని పుట్టి ముంచుము లేందే కనిపించు ఎరుక, అంతలో ఎచ్చట కనిపించదెరుక అంటున్నాడు ఇక్కడ. దిట్టామవు బోధచే, దిట్టామవు బోధచే అంటే పరిపూర్ణ బోధచే, పరిపూర్ణ అనే పరిపూర్ణ బోధ అనే గురు ప్రబోధ ద్వారా నీవు ఎప్పుడైతే ఈ ఎరుకను తిరిగి పుట్టకుండగా చేసుకుంటున్నావో అంటే ఈ యొక్క ఈ సాగరం అనేటువంటిది సృష్టి స్థితి లయం అనేటువంటిది సముద్రం అనేటువంటి ఈ సాగరం యందు అంటే జనన మరణములు అనేటువంటి ఈ సాగరం యందు ప్రయాణం చేస్తున్నావు కదా. దేని లోపట అంటే ఈ పడవ అనేటువంటి నావిలో ప్రయాణం చేస్తున్నావు కదా. ఈ ప్రయాణం చేసేటువంటి ఈ పడవ ఏదైతే ఉందో, నావి ఏదైతే ఉందో, ఈ నావిలో నేనే కదా ప్రయాణం చేసేది. కాబట్టి ఈ ప్రయాణం చేసేటువంటి నావ ఏదైతే ఉన్నదో అది ఎప్పుడైతే దాని మూలము లేకుండా పోతుందో ప్రయాణం అనేటువంటిది రాకపోకడ అనేటువంటిది లేకుండా పోతుంది. ఈ సముద్రం అనేటువంటి దానిలో ఈ పడవ ప్రయాణం చేస్తున్నాము కదా. ఈ పడవ ప్రయాణం అనేటువంటిది పడవ అనేటువంటి ఈ యొక్క జనన మరణములు అనేటువంటి సంసార సాగరం అనేటువంటి సాగరములో ఈ పడవలో ప్రయాణం చేస్తున్నాము కదా.
కాబట్టి దీనికి ఏది ఉంటే ప్రయాణం చేస్తున్నాం మనము అంటే ఈ పడవ ఉంటే ప్రయాణం చేస్తున్నాము. కాబట్టి ఆ పడవలో ఉన్నటువంటి నేను మరి నాకు ఆధారము పడవ. కాబట్టి ఈ శరీరం ఎప్పుడైతే ఈ పడవ లేకుండా పోతుందో అక్కడనే ఆ ఒక సముద్రములో తాను మునిగినట్టు అయితే ముంచి మునిగినట్టయితే మరి మరణ దానికి ప్రయాణము మళ్ళీ లేదు. కాబట్టి జనన మరణములు అనేటువంటి ప్రయాణములు ఆ పడవ లేకపోయినప్పుడు ఈ ప్రయాణము లేకపోతుంది. కాబట్టి ఆ దాని మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి దానిని అంటే ఇక్కడ ఎరుకను తిరిగి పుట్టకుండగా దాన్ని పుట్టి ముంచుము. కాబట్టి మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదని దృఢపరచుకొని దాని యందు భ్రాంతిని విడిచి ఉండుము. కాబట్టి లేందే అది లేకుండా పోవుచున్నది. దేని ద్వారా అని అంటే గురు ప్రబోధ ద్వారా. నీ గురుమూర్తి చెప్పినటువంటి ఏ గురు ప్రబోధ అయితే ఉన్నదో పరిపూర్ణ బోధ వలన మాత్రమే దీని యొక్క జనన మరణములు అనేటువంటి యొక్క రాకడ పోకడ అనేటువంటి పడవ అది మునిగిపోతుంది. లేక మూలము లేని మూలము ఎక్కడనైతే ఉన్నదో ఆ మూలము లేనే లేదని గురుముఖతాన్ని విచారణ చేసినప్పుడు ఈ యొక్క ఎరకం దిట్టమౌ బోధ దిట్టమౌ బోధాచే పట్టి ఎరుకను తిరిగి పుట్టకుండగా లేదని దాని పుట్టి ముంచుము లేందే పోని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఆ విధముగా ఈ గొప్పదైనటువంటి పరిపూర్ణ బోధ గురుముఖత వస్తునిశ్చయపూర్వకముగా దృఢపరచుకొని మరి మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని దృఢపరచుకొని దాని యందు భ్రాంతిని విడిచి ఉండుము. విడి విడిచి ఉన్నప్పుడు అది లేనిది లేకుండా పోవుచున్నది. కాబట్టి ఈ యొక్క ఈ కనకట్టు అనేటువంటి దాన్ని ఎలా అయితే ఈ యొక్క మరి జనన మరణములు అనేటువంటి సృష్టి స్థితి లయములకు కారణమైనటువంటిది ఏదైతే ఉన్నదో మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని ఎప్పుడైతే నీకు గురుముఖత దృఢపరుచుకుంటున్నావో మరి అప్పుడే ఈ పడవ ప్రయాణం అనేటువంటిది పడవనే లేకపోతుంది, మూలాలు మిగిలినటువంటిది. కాబట్టి ఆ పడవ ఎప్పుడైతే లేకపోతుందో నీ ప్రయాణం అనేటువంటిది లేనే లేదు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు మరి తిరిగి పుట్టవు మళ్ళా ఇట్లా ఈ విధము దీన్ని తెలుసుకుంటే ఈ రాకపోకడ అనేటువంటిది ఘోర సంసారం అనేటువంటిది జనన మరణం అనేటువంటిదే ఘోర సంసారము. కాబట్టి ఈ ఘోర సంసారం అనే సాగరములో నీ ప్రయాణము పడవ ఎప్పుడైతే మునిగిపోతుందో నీకు మూలము మూలాధారమైనటువంటి నువ్వు ప్రయాణం చేసేటువంటి ఏ పడవ అయితే ఉన్నదో ఆ పడవ అనేటువంటిది మూలము లేని గుర్తెరిగే శరీరము అది ఎప్పుడైతే లేకపోతుందో నీ ప్రయాణము లేకపోతుంది, రాకడ పోకడ అనేటువంటిది జనన మరణములు అనేటువంటి ఒక భ్రాంతి లేకపోతుంది అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు మనకు తెలియజేస్తున్నారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.